Hello guys, welcome back to my channel Sweety Anya. ఈరోజు నేను ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. కొండాపూర్లో ఉన్న ఒక ఎగ్జిబిషన్ గురించి నేను మీకు చూపించాలనుకున్నాను. అండ్ దాని గురించి నాకు తెలిసిన కొన్ని కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. కోటిలింగాల నుండి మొదలైన శాతవాహన జైత్రయాత్ర దేశవ్యాప్తంగా విస్తరించాడు శాతకర్ణ. మొదట సంగారెడ్డి జిల్లా kondapur కేంద్రంగా శాతకర్ణుల పాలన సాగించినట్టు ఆనవాళ్ళు బయటపడుతున్నాయి. తెలుగు రాష్ట్రాలని కేంద్రంగా చేసుకుని దక్షిణ భారతదేశాన్ని ఏలిన చక్రవర్తి శాతవాహనుల పేర్లు చెబితే మొదట గుర్తు వచ్చేది కరీంనగర్, తర్వాత ఏపీలోని అమరావతి. కానీ సంగారెడ్డి జిల్లాలోని kondapur జిల్లాలోని కోటిలింగాల నుండి సాగించినట్లు చరిత్ర చెబుతోంది. మౌర్యుల పాలన అంతం అవగానే శాతవాహనులు స్వతంత్ర రాజులుగా ప్రకటించుకున్నారు. తర్వాత ఇక్కడ తవ్వకాలు జరిగాయి. సమ్మర్లో అలా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు సడన్గా ప్లాన్ చేసుకున్నాం అనమాట. కొండాపూర్లోని ఒక ఎగ్జిబిషన్ ఉంది, అక్కడికి వెళ్దామని సడన్గా ప్లాన్ చేసుకున్నాము. ఈ ఎగ్జిబిషన్ పేరు వచ్చేసి ఆర్కియలాజికల్ ఎగ్జిబిషన్ కొండాపూర్లో ఉంది. అండ్ టైమింగ్స్ వచ్చేసి 10 to 5 అనమాట. అండ్ ఫ్రైడేస్ మాత్రం హాలిడేస్ అనమాట. చుట్టుపక్కల ఈ చెట్లతో అండ్ ఇక్కడ ఈ ఎగ్జిబిషన్కి వెనకాల పురాతన కాలంలో కట్టిన ఒక గుడి కూడా ఉంది అంట. సో అది విజిట్ చేయాలనుకుంటే కూడా చాలామంది చేయొచ్చు. మేమైతే మాకు ఇంకా ఎక్కువ టైం లేకపోవడం వలన మేము ఓన్లీ ఈ ఎగ్జిబిషన్కి మాత్రం మేము చూసేసి వచ్చామన్నమాట. అండ్ నేను ఈ ఎగ్జిబిషన్ లోపలికి ఎంటర్ అయిన వెంటనే నాకు ఒకటే ఫీలింగ్ అనిపించిందండి. అంటే అప్పటి కాలంలో ఇవి వాడారా, ఇలా ఉండేదా అనే ఫీలింగ్లోకి వెళ్ళిపోయాను నేను. చాలా బాగా అనిపించింది. ఈ ఎగ్జిబిషన్ గురించి చాలామందికి తెలియకపోవచ్చు, అందుకే నేను ఈ వీడియో చేయాలనుకున్నాను. దీని గురించి ఇంకా చూపించాలనుకున్నాను. అండ్ లోపల అప్పుడప్పుడు తవ్వకాలు జరిగినప్పుడు కొన్ని కొన్ని ఏవైతే పురాతన కాలంలో వాడే వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ పెట్టారనమాట. సో నాకు చాలా బాగా అనిపించింది. అప్పట్లో రాళ్ళు కానీ, ఎట్లాంటి స్టోన్స్ వాడేవాళ్ళు అండ్ ఎలాంటి బీడ్స్ వేసుకునేవాళ్ళు. ఇక్కడ ఏంటంటే అప్పట్లో వాడిన కుండలు కానివ్వండి, రాళ్ళు కానివ్వండి, బీడ్స్ కానివ్వండి, అన్నీ కూడా వాళ్ళు ఓన్గా చేసుకొని వేసుకునే వాళ్ళు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా వాళ్ళు తవ్వకాలు జరిగినప్పుడు ఏవైతే ఆనవాళ్ళు అయితే వాళ్ళకి దొరికాయో బోన్స్తోని కూడా వాళ్ళు ప్రిపేర్ చేసేవాళ్ళు. సో ఇవన్నీ చూస్తుంటే నాకు చాలా బాగా అనిపించింది. అప్పట్లో వాడిన కుండలు కానీ ఆ పాత్రలు అన్నిటినీ కూడా చూస్తుంటే నాకు చాలా బాగా అనిపించింది. సో ఇలాంటి పెద్ద పెద్ద కుండలల్లో వస్తువులను అన్నిటినీ కూడా స్టోర్ చేసుకునే వాళ్ళంట. అంటే మన గ్రాసరీస్ ఇప్పుడు ఎలా అయితే మనం స్టోర్ చేసుకుంటున్నామో ఇలాంటి పెద్ద పెద్ద పాత్రలు, పెద్ద పెద్ద కుండలలో వాళ్ళు బియ్యం కానివ్వండి, అంటే గ్రాసరీస్ అన్నమాట, అన్నీ స్టోర్ చేసుకునే వాళ్ళంట. అండ్ ఇక్కడ తవ్వకాల్లో దొరికిన ప్రతి ఒక్క వస్తువుని వాళ్ళు ఇలా అతికించి మనకి ఇక్కడ museumలో పెట్టారన్నమాట. ఇవన్నీ కూడా చూస్తుంటే నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అండ్ అప్పట్లో స్టోన్స్ కానివ్వండి, పాత్రలు కానివ్వండి, అండ్ మెడలో వేసుకున్న బీడ్స్ కానివ్వండి, అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. అండ్ మనం ఇప్పుడు లూడో ఆడతాం కదా, డైస్, వాటిని ఏమంటారో తెలుగులో నాకు తెలీదు, అలాంటివి కూడా ఇక్కడ చూస్తున్నాము. అండ్ ఇక్కడ రాయి పైన ఒక ఆర్ట్ ఉంది కదా, ఆ ఆర్ట్ కూడా నాకు చాలా బాగా అనిపించింది. అండ్ అప్పట్లో మనం రాజులు వాడే పత్రికలు ఏవైతే ఉంటాయో అవి కూడా ఉన్నాయండి ఇక్కడ, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఈ పాత్రలు కానివ్వండి అన్నీ కూడా.